か ఈ ప్రపంచంలో వల్ల ఎవరైనా నీకు ఇట్లా నేను మందులు అమ్ముకోనని అమ్ముకున్నంత మాత్రాన మంత్రుడు మంత్రుడు ఆయన ఇలా కండక్టర్ ఉన్నాడు కండక్టర్ మొగడా అంటారా పోలీస్ ఆయన ఉన్నాడు పోలీస్ మొగడా అంటారా నేను అర్థమంటారు ఖచ్చితంగా ఎందుకంటారు ఏమో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి కానీ దండం పెడతా ఒక మాత్రం అనమాట అదే ఏమాట చెప్పు మాట మాట నుంకే ఇట్లా సోదరే ఒక్కసారి భూతాలకు కోమ వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమంతా పదరైపోయినా కూడా నా గుడిశలో ఉన్న ఒక ఏకైకలు కూడా అందుకే నీ మేడలు మిద్దెలు అపార్ట్మెంట్లలో కాంప్లెక్సులలో ఐమాక్స్లో డూప్లెక్సులలో టీగ్లెట్స్ అన్నిటిన ఆ గుడిశలో పెట్టు ఆ ఆరియా మాట మాట thank <laughs> ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులు ఆడుకున్నా అయినా నాకు అర్థం కాదు ఒకసారి కొట్లాడతారు రాత్రి కాగానే ఒకటైతే మళ్ళీ ఇతరానికి ఎందుకని కొట్టాడుకునేది అందుకే సంతోషంగా ఉండాలి అంతే మనం ఉన్నట్లు సరేనా కానీ ఆ మాట మాత్రం